నా పేరు ఝాన్సీ రాణి, విజయవాడ. నాకు 2024 అక్టోబర్ నెలలో మా ఇంటి దగ్గర ఒక అక్క చెప్పింది. అంటే నాకు పెళ్ళయ్యి తర్వాత ఒక బాబు, మళ్ళా 10 సంవత్సరాల వరకు పిల్లలు లేరు. తర్వాత ఎవరో ఒకరు పుడతారు వెళ్ళమ్మా అని చెప్పేసి చెప్తే, నేను పిల్లలు కాదక్క, ఫస్ట్ ఇసాకయ్య గారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ పిల్లలు ఇస్తున్నారు పిల్లలు ఇస్తున్నారు అంటున్నారు కదా, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, జాబ్ వస్తుందేమో చూస్తాను, పిల్లలు కాదు నాకు కావాల్సింది అని చెప్పి నేను గవర్నమెంట్ జాబ్ కోసం వచ్చానండి. వాళ్ళ పిల్లల కోసం వెళ్ళు అని చెప్పినా నేను ఒక బాబు ఉన్నాడు కదా అని నేను గవర్నమెంట్ జాబ్ కోసం వచ్చాను. అప్పుడు నేను అయ్యగారిని కూడా అడిగాను నాకు గవర్నమెంట్ జాబ్ కావాలని, వస్తుంది అని చెప్పారు జనవరిలో. అయితే అయినా కానీ నాలో విశ్వాసం లేదు, వస్తుందా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒకరోజు నైటు ఇసాకయ్య గారు నా భుజం మీద చేయివేసి, ఎందుకమ్మా బాధపడుతున్నావు, ఏమాత్రం బాధొద్దు, నీకు ఇస్తాడు అంటే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు అని చెప్పాడు. అయినా కానీ నాలో నమ్మకం కలగలేదు.
నాకెందుకు నమ్మకం కలగలేదంటే, జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి నీకు గవర్నమెంట్ జాబ్ రాదమ్మా, నీ జాతకంలో లేదు అని చెప్పాడు. దాంతోపాటు ఇంకోటి కూడా చెప్పాడు, ఫస్ట్ కనుక నీకు కొడుకు పుడితే తర్వాత ఇంకా పిల్లలు పుట్టరు అని. అలాగే నాకు కొడుకు పుట్టాడు, ఇంకా 10 సంవత్సరాలైనా పిల్లలు కలగలేదు. ఇంకా నేనేమనుకున్నానంటే, ఓకే ఇతను చెప్పింది ఇది జరిగింది కదా, జాబ్ విషయం కూడా అంతే అలాగే జరుగుతుంది అని చెప్పేసి నమ్మకం లేదు నాకు. కానీ
పోయిన నెల ఆగస్టులో నేను వచ్చాను ఇక్కడికి, ఇదే గ్రౌండ్కి. అప్పుడు కూడా గవర్నమెంట్ జాబ్ కావాలి అని మళ్ళా అడిగాను నేను. 5వ తారీఖున ఇసాకయ్య గారు వస్తుంది అని చెప్పారు. చెప్పిన వెంటనే అదే నెలలోనే నాకు రిజల్ట్ వచ్చినాయి. సో నెలాఖరికి ఆగస్టు 28 కల్లా మొత్తం వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దేవుడు నాకు అద్భుతంగా గవర్నమెంట్ జాబ్ ఇచ్చాడు. ఇసాకయ్య గారి దగ్గరికి వచ్చి పిల్లల కోసమే కాదు అనేక అద్భుతాలు జరుగుతాయని నేను నమ్మాను. నా మొదటి నెల శాలరీ రాగానే నేను టీవీ పరిచర్యకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. దేవుడు ఇంకా ఎంతో దీవించాలని ఇసాకయ్య గారికి నిండు మనసుతో నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించును గాక.